ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి ముప్పై ఐదవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. కల్పవృక్షంలో ఏ స్థానంలో ఉన్నారో బాబాను అడిగారా? వేర్ల స్థానంలోనా లేకపోతే కొమ్మలు రెమ్మలు ఆకులు అనుకుంటున్నారా? స్వయాన్ని పరిశీలించుకోండి. సమాధానం దొరకకపోతే బాబాను అడగండి. ముప్పై ఒకటవ తారీఖు మూడవ నెల రెండు వేల పది రివైజ్ కోర్స్ మురళీలో పూర్వీకులం మరియు పూజ్యులమనే స్వమానంలో ఉండి మనసు ద్వారా సర్వులను పాలన చేయండి. వృక్షమంతటికీ సేవ చేయండి. వృక్షాన్ని ఒకసారి గుర్తు చేసుకుని వేర్లలో ఉన్నామా, కొమ్మలు రెమ్మలలో ఉన్నామా పరిశీలించుకోండి. పూర్వీకులు అయితే వేర్లలో ఉంటారు. స్వయాన్ని పూర్వీక ఆత్మలుగా భావిస్తున్నారా? మీరు వృక్షాన్ని ఎదురుగా తెచ్చుకుని మీ స్థానం ఎక్కడా అని పరిశీలించండి. కొమ్మలకు రెమ్మలకు మీరే శక్తిని ఇస్తారు. వేర్ల ద్వారానే కొమ్మలకు రెమ్మలకు ఆకులకు పాలన లభిస్తుంది కదా. ఈ విధంగా వృక్షమంతటికి శక్తినిచ్చేవారిగా అనుభవం చేసుకుంటున్నారా అని అడుగుతున్నారు బాబా. కొద్దిమంది ఆత్మలకు భక్తి పరిపక్వం అవ్వడం వలన, భగవంతుని పట్ల భావన ఉండడం వలన నిరాకార శివపరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో బాబా అడ్మిషన్ ఇచ్చి స్వయంగా బాబానే చదువు చెప్తున్నారు. చాలామంది వ్యక్తులకు భావన ఉంది కానీ శక్తి లేదు. వీళ్ళు డైరెక్టుగా భగవంతునికి కనెక్ట్ కాకుండా వ్యక్తికి కనెక్ట్ అయ్యారు. అందుకే పూర్తిగా చదువుకోలేకపోయారు, వ్యక్తి మీద ఆధారపడిపోయారు. కాబట్టి పూర్వీకులైన మీరే శక్తినిచ్చి ఆధారం అవ్వాలి, ఉద్ధారమూర్తులు అవ్వాలి అంటున్నారు బాబా. మీరు బీజరూపుడైన శివపరమాత్మకు డైరెక్టుగా కనెక్ట్ కావడం ద్వారా శక్తి తీసుకోవాలి, బ్రహ్మబాబా ద్వారా కాదు. స్మృతిలో శివబాబాను, కర్మలో బ్రహ్మబాబాను ఫాలో కావాలి. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా జ్ఞానం చెప్పారు, బ్రహ్మబాబా ధారణ చేసి చూపించారు. అందరినీ పవిత్రాత్మలుగా చూశారు. ఆశీర్వాదాలు ఇస్తూ శివబాబాకు ఆజ్ఞాకారిగా ఉంటూ యజ్ఞాన్ని ముందుకు తీసుకుని వెళ్ళారు. శివబాబా చెప్పిన జ్ఞానం ఒక విద్యార్థి చేసి చూపించాడు అంటే మిగతా విద్యార్థులకు కూడా సాధ్యమే కదా. పూర్వీకులైన మీరు సర్వాత్మలకి శక్తినిస్తున్నారా? శక్తినివ్వాలి అంటే రాజయోగం ద్వారా కర్మేంద్రియాలు ప్రకృతిని జయిస్తే అప్పుడు ఆత్మ శక్తివంతంగా తయారవుతుంది.
మీ సంకల్పాలకు శక్తి రావడం వలన సర్వాత్మలకు శక్తినివ్వగలుగుతారు. మీరు చేసే సంకల్పాల ప్రభావం మీ మీద పడుతుందా లేదా చెక్ చేసుకోండి. కార్యవ్యవహారాలు చేసేటప్పుడు నీకు కోపం వస్తుంది అంటే విశ్వంలోని సర్వాత్మలకు ఎట్లా శాంతి ఇవ్వగలుగుతారు? గమనించండి అంటున్నారు బాబా. విశ్వ కళ్యాణకారులు పూర్వీకులైన మీరు పరివర్తన అయితే విశ్వంలోని సర్వాత్మల పరివర్తన జరుగుతుంది. మీరు ఆత్మిక స్థితిలో ఉంటూ బాబాపై ప్రేమ ఉంటే సదా మీరు బాబాని తలుచుకుంటారు. మీకు శక్తి లభించి సర్వాత్మలకు సహజంగానే శక్తిని ఇస్తారు. ప్రత్యేకంగా సమయం కేటాయించి కష్టపడవలసిన అవసరమే లేదు. సహజ రాజయోగమని చెప్పాను కదా, అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సహజ రాజయోగి భవ. ఓం నమః శివాయ.